హాయ్ అండి, welcome to our channel అమ్మ వంట. ఈరోజు మన వీడియోలో సేమియా సగ్గుబియ్య పాయసం అండి. పండగలైనా ఏదైనా చిన్న అకేషన్ ఉన్నా లేదా ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా సింపుల్గా అండ్ క్విక్గా చేసుకోవచ్చు ఈ పాయసం. ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాం పదండి. ముందుగా ఇక్కడ హాఫ్ గ్లాస్ సగ్గుబియ్యం తీసుకొని ఒకసారి బాగా వాష్ చేసి 10 మినిట్స్ నానబెట్టుకోవాలి. ఇక్కడ సన్నగా ఉండే సగ్గుబియ్యం యూజ్ చేస్తున్నానండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి 10 లేక 15 జీడిపప్పు కూడా వేసి లైట్గా ఫ్రై అయ్యాక అందులోనే 2 టేబుల్ స్పూన్ ఎండు ద్రాక్ష కూడా వేసి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తిరిగి అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని హాఫ్ గ్లాస్ సేమియా కూడా వేసుకొని లైట్గా కలర్ చేంజ్ అయ్యి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. తిరిగి అదే ప్యాన్లో మనం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో 2.5 గ్లాస్ వాటర్ వేసుకొని బాగా బాయిల్ చేసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న సేమియాను కూడా వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. సేమియా కుక్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే ఈ విధంగా 70% అనేది కుక్ అవుతుందండి. మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా కుక్ అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. సగ్గుబియ్యం తొందరగానే కుక్ అయిపోతాయి, ఎందుకంటే అది సన్నగా ఉండే సగ్గుబియ్యం. అందులోనూ 10 మినిట్స్ మనం నానబెట్టుకున్నాం కాబట్టి తొందరగానే కుక్ అయిపోతుంది. సేమియా సగ్గుబియ్యం ఈ విధంగా బాగా కుక్ చేసుకున్న తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే మెజర్మెంట్స్ తీసుకున్నామో అదే గ్లాస్తో 1 గ్లాస్ షుగర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. షుగర్ బాగా కరిగిన తర్వాత అదే గ్లాస్తో 4 గ్లాసులు పాలు వేసుకుంటున్నానండి. ఇవి ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలండి. మీరు స్వీట్నెస్ అనేది ఎక్కువగా తినేవారైతే 2 టేబుల్ స్పూన్ ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. అలాగే తక్కువ తినేవారైతే 2 టేబుల్ స్పూన్ తక్కువగా షుగర్ వేసుకుంటే స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. పాలు వేసుకున్న తర్వాత ఈ విధంగా బాయిల్ చేసుకున్న తర్వాత అందులో మనం ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు, ఎండు ద్రాక్ష కూడా వేసి బాయిల్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసి బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా పక్కా కొలతలతో చేసామంటే చల్లారిన తర్వాత కూడా చిక్కబడకుండా ఉంటుందండి. ఈ సగ్గుబియ్యం సేమియా పాయసం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అండ్ చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా మీరు సేమియా సగ్గుబియ్య పాయసం ప్రిపేర్ చేయాలనుకున్నప్పుడు ఈ విధంగా పక్కా కొలతలతో ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. పాలు వేసాక మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉండే సేమియా సగ్గుబియ్య పాయసం రెడీ అయిపోతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe to my channel.